ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆర్నమెంటల్ ఫిష్ ఇతర రాష్ట్రాలకు ఎగుమతి చేసేందుకు అవసరమైన సహాయ సహకారాలు అందించేందుకు తన వంతు కృషి చేస్తానని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు తెలిపారు. కాకినాడ పాత ఎస్పీ ఆఫీస్ ఎదురుగా గల హోటల్ గ్రీన్ పార్కులో రాష్ట్ర ఆక్వారిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ నూతన కార్యవర్గం ఎన్నిక ఏకగ్రీవంగా జరిగింది. రాష్ట్ర ఆక్వారిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా కాకినాడ బాబు ఎక్వారిస్ట్ చైర్మన్ చొల్లంగి వీరబాబు, హానరరీ ప్రెసిడెంట్గా వైజాగ్కు చెందిన నాగవర్మ, వైస్ ప్రెసిడెంట్గా గుంటూరుకు చెందిన కొవ్వూరి విమలబాబు, సెక్రటరీగా రాజమహేంద్రవరానికి చెందిన బొల్లా బంగారాజు, జాయింట్ సెక్రటరీగా వైజాగ్కు చెందిన తాతపూడి రంగారావు, ట్రెజరర్గా నెల్లూరుకు చెందిన మీర్ జమీర్ హుస్సేన్ ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమంలో కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు ముఖ్య అతిథిగాను, సివిల్ సప్లై స్టేట్ డైరెక్టర్ కడలి ఈశ్వరి విశిష్ట అతిథిగాను, ఫిషరీస్ డిపార్ట్మెంట్ డీడీ కృష్ణారావు గౌరవ అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు నూతనంగా అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఎన్నికైన చొల్లంగి వీరబాబును శాలువా కప్పి పుష్పగుచ్చం అందించి ఘనంగా సత్కరించారు. అనంతరం ఎమ్మెల్యే కొండబాబు మాట్లాడుతూ ఆక్వారిస్ట్ అసోసియేషన్కు ప్రభుత్వం తరపున వచ్చే ప్రోత్సాహకాలను అందించేందుకు తన వంతు సహాయ సహకారాలు అందిస్తానన్నారు. అనంతరం నూతన కార్యవర్గం president Chollangi Veerababu, vice president Vimal Babu, secretary Bangarraju, treasurer జమీర్లు మాట్లాడుతూ అసోసియేషన్ సభ్యుల సంక్షేమానికి నూతన కార్యవర్గం కృషి చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో fisheries development officer Gopi, association care committee సభ్యుడు రవి, బాబు ఎక్వరిస్ట్ ప్రొపరేటర్ సోమశేఖర్, రాష్ట్ర నలుమూలల నుండి విచ్చేసిన ఆక్వారిస్ట్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు చొల్లంగి వీరబాబు, బాబు ఎక్వరిస్ట్, కాకినాడ. గత 50 సంవత్సరాల నుంచి ఇదే వ్యాపారంలో ఉన్నాను. దీని నుంచి షింప్ హ్యాచరీ ఫీల్డ్లో కూడా వెళ్ళాను. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అక్వారిస్ట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులుగా నన్ను ఎన్నుకున్న అన్ని జిల్లాల సభ్యులకి నా యొక్క ధన్యవాదాలండి. మీరు నాకు ఈ బాధ్యతని అప్పచెప్పారు కాబట్టి దీంట్లో నా వంతు కృషి చేసి అక్వారిస్టులందరికీ ఉన్న ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ని నేను సాల్వ్ చేయడానికి ప్రభుత్వం వారితో మాట్లాడి, డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి మన ప్రాబ్లమ్స్ సాల్వ్ అవ్వడానికి ప్రయత్నిస్తాను. అదేవిధంగా అందరూ కూడా ఈ వ్యాపారం చాలా మంచి వ్యాపారం అండి. దీంట్లో ప్రభుత్వం వారి దగ్గర అనేక రకమైన స్కీములు ఉన్నాయి. ఫిషరీస్ డిపార్ట్మెంట్లో కానీ, ఎంపెడాలో కానీ, అలాగే నేషనల్ ఫిషరీస్ డెవలప్మెంట్లో కానీ అన్ని చోట్ల కూడా మంచి మంచి స్కీములు ఉన్నాయండి. అది త్వరలో అది మనకి ప్రభుత్వం నుంచి మనకి కొన్ని సూచనలు వస్తాయి. అప్పుడు మనం అందరూ కూడా ఆ విషయంలో ముందుకెళ్ళచ్చు. దీనికి పూర్తిగా మనకి కమిషనర్ గారైన శ్రీ రామశంకర్ నాయక్ గారు ఐఏఎస్ వారు చాలా మనకి సపోర్ట్ చేస్తున్నారండి. అలాగే కాకినాడ ఎస్ఐఎఫ్డి ప్రిన్సిపల్ గారైన శ్రీమతి అంజలి మేడం గారు కూడా చాలా మనకి సపోర్ట్ చేస్తున్నారు. మొదటి నుంచి ఆర్నమెంటల్ ఫిష్ మీద వాళ్ళు చాలా వరకు అధ్యయనం చేశారు. అంచేత సీఎం గారు కూడా ఈ విషయంలో ఇంట్రెస్ట్గా ఉన్నారని మన కమిషనర్ గారు చెప్తే మనకు తెలిసింది. 1% కంటే ఎక్కువ లేని ఈ బిజినెస్ని, ఈ ఉత్పత్తిని మనం పెంచాలి. వేరే రాష్ట్రాల నుంచి మనం తెప్పించుకుంటున్నాం. అదే చెన్నై, కేరళ వాళ్ళైతే వాళ్ళు మనకు సప్లై చేసే పరిస్థితి ఉంది కాబట్టి ఇప్పుడు మనం సప్లై చేసే పరిస్థితి మన రావాలి అనే ఉద్దేశం మన కమిషనర్ గారు పట్టుదలతో ఉన్నారండి. దానికి వారి నుంచి, ప్రభుత్వం నుంచి మంచి స్పందన, మంచి సపోర్టు మనకి ఇస్తానని వారు హామీ ఇచ్చారు.
నేడు వీరబాబు గారిని ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగిందండి. ఏపీ ఆక్వారిస్ట్ అసోసియేషన్ తరఫున ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అన్ని ఎక్వేరియం షాపుల ప్రతినిధులు విచ్చేసి వారిని ఎన్నిక చేయడం జరిగిందండి. అలాగే వారితో పాటు మరి కొంతమంది సభ్యుల్ని, నన్ను వైస్ ప్రెసిడెంట్ గాను, అలాగే బంగారాజు గారిని జనరల్ సెక్రటరీ గాను, నెక్స్ట్ ట్రెజరర్గా జమీర్ గారిని, అలాగే జాయింట్ సెక్రటరీగా రంగారావు గారిని వైజాగ్ నుంచి ఎన్నిక చేయడం జరిగిందండి. మేమందరం కలిసి ఒక మంచి టీంగా ఏర్పడి మా అసోసియేషన్కి ఖచ్చితంగా సేవలు అందించడానికి.